Welcome to my channel the Voice of Wisdom Library. My friends, ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ యొక్క గ్రోత్లో సపోర్ట్గా ఉండండి. సాహితీ ప్రక్రియలు వాటి లక్షణాలలో కథ, కథానిక ప్రక్రియను గురించి ఈ వీడియోలో మనము నేర్చుకుంటున్నాం. కథా పరిచయం, కథానిక యొక్క లక్షణాలు. కథ పరిచయం. ప్రాచీన సాంప్రదాయమైన ప్రక్రియ కథ అయితే ఆధునిక సాంప్రదాయమైన ప్రక్రియ కథానిక. భారతీయ వాగ్మయంలో కథా సాహిత్యం అతి ప్రాచీన కాలం నుండే కనిపిస్తూ ఉంది. క్రీస్తు శకం పంతొమ్మిదవ శతాబ్దంలో ఆంగ్లం నుండి దిగుమతి అయిన వచన సాహితీ ప్రక్రియలో కథానిక ఒకటి. కథ విస్తృతమైనది గాక కథానిక పరిధి అంత విస్తృతం కాదు. కథ, కథానిక అన్న మాటలు నేడు ఒక పర్యాయ పదాలుగా పిలువబడుచున్నవి. కత్ అనే ధాతువునకు సంభాషించు లేదా చెప్పుట అనే అర్థాలు ఉన్నాయి. కథానిక ప్రస్తావన మొదట అగ్నిపురంలో కానవస్తుంది. సంస్కృతంలో ఇతివృత్తం భేదములను బట్టి కథ, ఆఖ్యాయిక, ఖండకథ, పరికథ అను గద్య ప్రబంధ భేదములు ఉన్నట్లు కావ్యదర్శనం వ్యాఖ్యాత జీవానంద విద్యాసార భట్టాచార్యులు పేర్కొన్నారు. దండి కథకు ఆఖ్యాయికకు భేదము లేదని చెప్పాడు. ఆంగ్లంలోని షార్ట్ స్టోరీ అనే పదానికి సమానార్థంగా కథానిక లేదా చిన్న కథ అనే పదాలు వాడుతున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రతిభ అనే పత్రికలో వ్యాసం రాస్తూ ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారు షార్ట్ స్టోరీ అన్న ఆంగ్ల పదానికి సమానార్థంగా కథానిక అన్న పదాన్ని మొట్టమొదటిసారిగా సూచించారు. కథానిక రచన మొదట అమెరికాలో ప్రారంభమైంది. ప్రపంచంలో తొలి కథ రచయిత ఎడ్గర్ ఎలెన్ పో. కథానిక యొక్క లక్షణాలు మనం గమనించినట్టయితే పోరంకి దక్షిణామూర్తి కథానిక వాగ్యమ అన్న పరిశోధన గ్రంథంలో కథానిక లక్షణాలను ఈ విధంగా వర్గీకరించారు. అవి అందులో ఏముంటాయి లక్షణాలు అంటే సంక్షిప్తత, ఏకాశ్వవ్యగ్రహత, నిర్భారత, స్వయం సమగ్రత, సంవాద చాతుర్యం, ప్రతిపద్య ప్రవణత, ప్రభావాన్విత ఇవి ప్రధానమైన లక్షణాలు. ఇవేగాక ఎత్తుగడ, నడక, భాష మలుపు, ముగింపు, పాత్ర పోషణ, సన్నివేశ కల్పన, వర్ణన, శీర్షిక, శైలి మొదలైనవి కూడా చాలా ఈ కథానికలో లక్షణాలు. కథానిక ప్రధాన లక్షణాలు సంక్షిప్త, ఏకాగ్రత, సమగ్రత, నిర్భరత. కథానికకు శిల్పమే ప్రాణం అని షీలా వీర్రాజు అభిప్రాయపడ్డారు. మరి కథానిక యొక్క నిర్వచనాలు మనం గమనించినట్టయితే, ఒక వ్యక్తి జీవితంలోని ఒక సన్నివేశాన్ని కళాత్మకంగా చిత్రించేదే కథానిక. పద్యాలు లేని గద్య ప్రబంధాన్ని కథ అని చెప్పి కథానికను గూర్చి అగ్నిపురంలో ఈ విధంగా ఉంది. భయానకం సుఖాంతరం గర్భేచ కర్ణోదరసః అద్భుతోత్తః శుక్ల ప్రార్థానుదత్త స కథానిక అని ఈ విధంగా శ్లోకం అందులో ఉంది. A short is a prose narrative requiring from half an hour to one or two hours in theatrical అని ఒక సంఘటనను అది యథార్థమైన, కల్పనాత్మకమైన, తక్కువ సమయంలో చదవగలిగే సాహితీ ప్రక్రియ అని ఎడ్గర్ ఎలెన్ పో చెప్పడం జరిగింది. ఆద్యంతాలు లేనిదే అసలైన కథానిక అని చెకోవ్ అని చెప్తున్నారు. కథ అంటే కథను తన రూపంలో చెప్పబడే చిన్న నాటకమని హెన్నీ థామస్ గారు. సాధారణంగా అతి విస్తృత క్షేత్రము కలిగి ఒకానొక సంవేదనముతో కూడిన స్వయం సంపూర్ణమైన దానిలోని విభిన్నత్వములను ఏకోన్ముఖంగా చూపు ఇతివృత్తాత్మక గద్య కవితాశిల్పఖండం కథానిక అని బొడ్డుపాటి కుటుంబరాయ శర్మ పేర్కొన్నారు. కథానిక అంటే మళ్ళీ మళ్ళీ చదివించే వచనాఖండ కావ్యం. వెనుక నుంచి సముద్రం హోరు వినిపిస్తూ చూడ్డానికి మాత్రం కెరటంలా కనిపించేదే అంటాడు బుచ్చిబాబు. కథను ఏ రూపంలో రాసినా కథ ద్వారా పాఠకులకు ఒక సంస్కారాన్ని, ఒక దృష్టిని కలిగించడం ముఖ్య ఉద్యమని త్రిపురనేని గోపిచంద్ గారు చెప్పారు. కథకు ఎత్తుగడ బాగా ఉండాలి, గమనం వేగం ఉండాలి, క్లైమాక్స్ అద్భుతంగా ఉండాలి అంటూ గొర్రెపాటి వెంకట సుబ్బయ్య పేర్కొన్నారు. కథ అనేది మనకి జీవితంలో జీవిత రహస్యంతో, జీవిత వైచిత్ర్యతో కొత్త కొత్త పరిచయాలు కలుగజేయాలి. కథ చెప్పే విధానమే కథకు అందాన్ని, బలాన్ని ఇస్తుంది అని దేవరకొండ బాలగంగాధర తిలక్ తెలిపారు. కథ అనేది మొదట్లో కుతూహలాన్ని, చివరిలో ఆలోచనల్ని కలిగించాలి, మధ్యలో చెప్పేదంతా రక్తి కట్టిస్తూ సాగాలంటాడు ఆరుద్ర గారు. సహజం అనిపించే అసహజం కథ అంటాడు మల్లాది రామకృష్ణ శాస్త్రి. సహజత్వం, ఉత్కంఠ అనే రెండు చక్రాల మీద కథ సాగాలి అంటాడు మధురాంతకం రాజారాం. ఏకాంశ వ్యగ్రమై స్వయం సమగ్రమైన కథాత్మక రచనా ప్రక్రియ కథనికను పోరంకి దక్షిణామూర్తి గారు అంటున్నారు. ఒక అవస్థ ఒక అవస్థని కానీ, ఒక అనుభవాన్ని కానీ, ఒక వైచిత్ర్యాన్ని కానీ, మనస్తత్వాన్ని కానీ చిత్రించేదే కథ అంటాడు హితాశ్రీ.
కథానిక ఒక మెరుపు వంటిదంటాడు పాలగుమ్మి పద్మరాజు గారు. కథానిక పరిమాణంలో నవల కన్నా చిన్నదైన ప్రయ ప్రయోజనంలో నవలకే మాత్రం తీసిపోదు. కథానిక జీవిత శకలాన్ని ప్రదర్శిస్తుంది. కథ శక్తివంతమైన టార్చ్ లైట్ వేసి జీవితంలో ఒక పార్శ్వాన్ని చూపుతుంది అన్నాడు బళ్ళంపాటి వెంకట సుబ్బయ్య కథాశిల్పంలో. మరి తెలుగు కథానిక ఆవిర్భావం, దాని యొక్క వికాసం ఎప్పుడంటే ఆధునిక తెలుగు కథ పంతొమ్మిది వందల పదిలో గురజాడ వారి దిద్దుబాటుతో ప్రారంభమైంది. మొదట దిద్దుబాటు కథను ఆంధ్రభారతి పత్రికలో ప్రచురించారు. గురజాడ వారు దిద్దుబాటు కథను మొదట పెట్టిన పేరు కమలిని. దీనిని మొదట గ్రాంధిక భాషలో రాసి తర్వాత వ్యవహారిక భాషలోకి మార్చారు. దిద్దుబాటు కథలోని ఇతివృత్తం సమాజ జీవితానికి ప్రతిబింబం. వేశ్య వ్యామోహంలో పడిన గోపాలరావుకు అతని భార్య కమలిని సుతిమెత్తగా బుద్ధి చెప్పడమే ఇందులో ప్రధాన కథాంశం. ఆధునిక తెలుగు కథా రచయితలకు గురజాడ మార్గదర్శకుడు. గురజాడ బాటలో చాలామంది పయనించారు. గురజాడ వారి ఇతరి ఇతర కథ కథానిక రచనలు చూస్తే మీ పేరేమిటి, మెటిల్డా, పెద్ద మసీదు, మతం విమతం, స్టాపింగ్ టు రైస్ గరు గురజాడ వారి ఆంగ్ల కథ మొదలైనవి. అచ్చంట వెంకట సంఖ్యాన శర్మ పద్దెనిమిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రాసిన లలిత అనే కథలో కథతోనే తొలి తెలుగు కథగా భావిస్తున్నారు. బండారు అచ్చమాంబ గారు రాసిన స్త్రీ విద్య పంతొమ్మిది వందల రెండులో వెలువడింది అనే కథను కూడా తెలుగులో మొదటిసారి కథగా పిలువబడుతుంది. మడపటి హనుమంతరావు గారు మల్లికా గుచ్చం పంతొమ్మిది వందల పదకొండులో అన్న కథను కూడా తొలి తెలుగు కథానికగా భావిస్తారు. కానీ కథానిక లక్షణాలు పుష్కలంగా ఉన్న మొట్టమొదటి కథానిక మాత్రం గురజాడ వారు దిద్దుబాటు అనడంలో ఎలాంటి సందేహం లేదు. స్టాపింగ్ టు రైస్ అన్న గురజాడ వారి ఆంగ్ల కథను అవసరాల సూర్యరావు గారు సంస్కృత హృదయం అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. ప్రారంభంలో ఆంధ్రభారతి, త్రిలింగ, సువర్ణలేఖ మొదలైన పత్రికలలో కథలు ప్రచురింపబడినవి. శ్రీ పనుగంటి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన దొంగ టెలిగ్రామ్, విచిత్ర సమావేశం వంటి కథలు సువర్ణలేఖ పత్రికలో ప్రచురింపబడ్డాయి. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాజస్థాన కథాకళి అన్న పేరుతో కథలు రాశాడు. మడపటి హనుమంతరావు పంతొమ్మిది వందల పదిహేనులో మాలతి గుచ్చం అన్న కథ సంపుటిని ప్రచురించారు. రుద్రమదేవి, హృదయ శల్యం వంటి మంచి కథలు మడపటి హనుమంతరావు రాశారు. తళ్ళవజ్జల శివశంకర శాస్త్రి గారు మురారి కథలు, మదరాసి కథలు, నీలకంఠ కథలు ప్రచురించారు. చింత దీక్షితులు కథనా చక్రవర్తిగా ప్రసిద్ధులు సుప్రసిద్ధులు. తెలుగుదనం ఉట్టిపడేలా కథలు రాసిన మంచి కథకుడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. విశాఖ మాండలికంలో కథలు రాసిన వారు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. తెలుగు కథకు అంతర్జాతీయ కీర్తి తెచ్చిపెట్టిన కథానిక గాలివాన.
ప్రపంచ కథానిక పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన కథ నీలి పురాణ సుబ్రహ్మణ్య శర్మ. ఉత్తరాంధ్ర యాసలో కథలు రాసిన వారు చాగంటి సోమయాజులు. తెలుగు కథల్లో చక్కని హాస్యాన్ని పండించిన వారు ముళ్ళపూడి వెంకట రమణ గారు. మరి కథానిక సాహిత్యం మరి వర్గీకరణను చూస్తే శ్రీ పోలప్రగడ సత్యనారాయణమూర్తి గారు తెలుగు కథా సాహిత్యాన్ని నాలుగు విధాలుగా వర్గీకరించారు. తొలి దశను పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల నలభై, అలాగే మహోన్నత దశను పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు, ఉజ్వల దశను పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు, మిశ్ర దశ మధ్వల దశ దీన్ని అరవై ఐదు నుంచి తొంభై రెండు. ప్రసిద్ధ కథలు, కథానికలు, రచయితలు ఒకసారి వాళ్ళని గురించి, ఇలాంటి కథా కథానికల గురించి రాసినటువంటి కథల గురించి, కవుల గురించి మనం ఇక్కడ చూద్దాం. వేదం వెంకటరాయ శాస్త్రి గారు భోజ కాళిదాస కథలు, భేతాల పంచవిశాంతి, కథా సరిత్సాగరం. సిపి బ్రౌన్ గారు తాతాచార్యుని కథలు, మదిర సుబ్బన్న దీక్షితులు కాశీ మజిలీ కథలు, అలాగే రావి పాటి గురుమూర్తి విక్రమార్కుని కథలు, విశ్వనాథ సత్యనారాయణ ముగ్గురు బిచ్చగాళ్ళు, మాక్లీదుర్గంలో కుక్క, వెంకట సుబ్బయ్య సుకుమారి ఎర్రచీర స్వతంత్ర కథలు, చింత దీక్షితులు దాసరిపాట, కిష్కిందలో కోతి, అలాగే గోదావరి నవ్వింది, చెంచురాణి, గాలిపాట, ఏకాదశి కథ, ఇలాంటివి అన్నీ కూడా. వేలూరి శివరామశాస్త్రి కథాషట్కము, డిప్రెషన్ చెంబు, కథా సప్తకము, ఓబయ్య కథలు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పూలదండ కథ సంపుటిక, గులాబీ అత్తరు, వడ్ల గింజలు, కలుపు మొక్కలు, కీలెరిగిన వాత, ఇరువుర మొక్క చోటకే పోదాం, మార్గదర్శి, అరికాళ్ళ కింద మంటలు, ఇల్లు పట్టిన వెదవడ పడుచు వెదవడ పడుచు, విమానం ఎక్కబోతును, ఇలాంటి తవ్వాయి వస్తే దళిత కథ. కవికొండల వెంకట్రావు తోలు బొమ్మలు, ముగ్గుల కథరథం, కంఠధ్వని, మట్టెల రవలి, కళ పళ్ళు. గుడిపాటి వెంకటచలం ఓ పువ్వు పూసింది, మా కర్మ మెట్ల కాలింది, హంపి కన్యలు, సినిమా జ్వరం. పోట్లపల్లి రామారావు జైలు కథా సంపుటిక, సోములు దుర్ చుద్బద జైలు కథ. మధురాంతకం రాజారావు గ్రూప్ ఫోటో, కమ్మ తెమ్మెర కథా సంపుటిక, కుంపటిల కుసుమం, కాటుక కంటినీరు, వక్రగతులు. మొక్కపాటి నరసింహశాస్త్రి రాసినటువంటి చిత్తరువు, శిల్పద్వయం, లక్ష్మి, గత్యంతరం, విన్నవి కన్నవి, అలాగే ప్రతిబింబాలు కథా సంపుటిక, భిక్షవు. మునిమాణిక్యం నరసింహారావు గారు కాంతం కథలు. భానుమతి రామకృష్ణ అత్తగారి కథలు. రవిశాస్త్రి గారు ఆరు సార కథలు, తెల్లచీర, జారి అంచు, మెరుపు మెరిసింది, కర్నర్ సీట్, బుక్కలు, బాకీ కథలు, కళకంటి, ఆరు చిత్రాలు కథా సంపుటికలు. అలాగే కాళీపట్నం రామారావు గారు యజ్ఞం, భయం, చావు, శాంత, నోరు నోరూరు, ఆర్తి, జీవనాధార, శ్వేతరాత్రుడు, రాగమాయి, భరోగా రాసినవి ఇట్లు మీ విధేయుడు. దీనికి కేంద్ర సాహిత్య అవార్డు రావడం జరిగింది. ముప్పాళ్ళ రంగనాయమ్మ శోభనం నాటి రాత్రి, పల్లెటూరు, ఆర్తనాదం, మనం ఇద్దరమే ఉందాం, విజయ, అమ్మ నాకు చచ్చిపోవాలనుంది. పాలగుమ్మి పద్మరాజు గాలివాన, దీని ముందు ఆంగ్లం రాసిన తర్వాత తెలుగులో రాశారు. కాబట్టి అంతర్జాతీయ ఖ్యాతి పొందిన ప్రపంచ కథల పోటీలో ద్వితీయ బహుమతి పొందింది. ఇది ఆంధ్రపత్రికలో ప్రచురించబడింది. వాసలేని పువ్వులు, ఎదురు చూస్తున్న ముహూర్తము, పడవ ప్రయాణం. మా గోఖలే మాధవది మాహ మాధవపెద్ది గోఖలే, బల్లకట్టు పాపయ్య, మూగజీవులు, నన్ను గురించి కథా ప్రవాయు, అడవి కాచిన వెన్నెల, మేడమెట్లు, కలలో కార్చిన కన్నీరు. త్రిపురనేని గోపిచంద్ ధర్మవడ్డీ, మమకారం, తండ్రులు కొడుకులు. చాగంటి సోమయాజులు కుంకుడాకు, పరబ్రహ్మ, దుమ్ములగొండి, కుక్కటేశ్వరం, వాయులీనం, బొండు మల్లెలు, ఎంపు, మాగోకులే కథ, కరుణకుమార కథ. కోలకలూరి ఇనాక్ అపెండిక్స్ అపెండిసైటిస్, తలలేనోడు, ఊరబావి దళిత కథ సంపుటి. అడవి బాపిరాజు తిరుపతి కొండమెట్లు, భోగిరాయలోయ, రాగమాలిక, తరంగిణి, అంజలి. కేతు విశ్వనాథ రెడ్డి పులిగీతం, జప్తు, కూలిన బురుజు, నమ్ముకున్న నేల, పీర్ల చవిడి, సింహాసనం, గడ్డి, ఇచ్చజ్ఞ కథా సంపుటికలు. కొడవగంటి కుటుంబరావు సుడిగుండాలు, ఆడజన్మ, పక్షి కోసం వెళ్ళిన పంజరము, లేచిపోయిన మనిషి, గాంధర్వలోక యాత్ర, గ్రహాంతర యాత్ర. సూరవరం ప్రతాప్ రెడ్డి మొగలాయి కథలు, సత్యం శంకరం శంకరం మంచి అమరావతి కథలు, కార్తీక దీపాలు కథల సంపుటిక. పురాణ సం సుబ్రహ్మణ్య శాస్త్రి నీల నీలి కథా సంపుటిక, సంసారం, భోజనం, ఉప్పు బస్తలు. కోడూరి శ్రీరామమూర్తి అందాల తెలుగు కథ, ఎడ్లూరి సుధాకర్ అంటరానోళ్ళ కథలు, అలాగే నగ్నముని విలోమ కథలు, బోయ జంగయ్య హెచ్చరిక, దున్న కథా సంపుటికలు, పునగంటి లక్ష్మీనరసింహం కథావల్లరి, అలాగే సువర్ణలేఖ కథావళి, శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ చర్మరాత్రి చైతన్య స్రవంతి కథలు, అశ్వమేధ, సింగమనేని నారాయణ జూదం కథల సంపుటిక, సీమ కథలు, మడపటి కామేశ్వరరావు మడ మడతపేచి, బండి నారాయణస్వామి సావుకూడు, దేవరకొండ బాలగంగాధర తిలక్ తిలక్ కథలు కథల సంపుటిక, ఊరు చివర ఇల్లు, సుందరి సుబ్బారావు ఆశాకిరణం, లిబియా ఎడారిలో అంద అందం అద్దంలో జిన్న, ఫలితకేశం. పి సత్యవతి తుకం బ్రతుకు, నవభుజంగాలు, అలాగే అచ్చటం శారదాదేవి పడగాలు కథల సంకలనం, మరీచిక, ఒకనాటి అతిథి, తురగ జానకిరాణి మనసులో బొమ్మ, ఎర్ర గులాబీలు, క్షణంలో పెరిగిన కోపాలం, ఇవి అతను. అలాగే ఇల్లంది ఇల్లందుల సరస్వతీదేవి స్వర్ణకమలాలు కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డులు, తులసి దళాలు, ముత్యాల మనసు, స్నేహబంధం, ఓల్డేజ్ హోమ్, మనిషి వేట, గంగారాం, పండుగ బహుమానం, వాసిరెడ్డి సీతాదేవి స్వర్ణ కంకణం, నాయిని కృష్ణమూర్తి అహత కవిగారి భార్య చిలుక తల్లి పుట్టింది.
పి యశోదారెడ్డి మా ఊరు ముచ్చట్లు కథా సంపుటిక, హెచ్చమ్మ కథలు ధర్మశాల, భీనాదేవి రాధమ్మ పెళ్ళి ఆగిపోయింది ఫస్ట్ కేస్ కథ సంపుటిక, అబ్బూరి ఛాయాదేవి పరిచికలేఖ కథ సంపుటిక, బోన్సాయి కథలు సుఖాంతం, ఇంకా మంజుశ్రీ మంచు కృష్ణ రాత్రి, తెన్నేటి హేమలత మధురిండియా కృష్ణుడు రాజకీయ కథలు, ఆ ఓల్గా గారి రాజకీయ కథలు, కుప్పాలి పద్మ మసి మసిగుడ్డ, మాలతి చందూర్ డాబా ఇల్లు మర్రి చెట్టు శాణమ్మ, అలాగే కొనపర్తి వరలక్ష్మి మూడు తీర్మానాలు. పంతొమ్మిది వందల ముప్పైలో పత్రికలు వచ్చిన అశ్లీల చిత్రాలను రాతలను నివరి నిరసిస్తూ రాసిన కథ. లక్కభరణి ప్రేమలత దీర్ఘ సుమంగళి భవ కనకపల్లి, బండారు అచ్చమాంబ శ్రీ విద్య ధనత్రయోదశి, నో నోరి నరసింహశాస్త్రి గానభంగం చేసుకున్న వారికి చేసుకున్నంత, ఇంకా ముదుగంటి సుజంతారెడ్డి విసిర్రాయి మింగుతున్న పట్నం వ్యాపార మృగం. ఇది వివిధ కవులు రాసినటువంటి కథ కథనికలు. కథా సాహిత్యంపై వచ్చిన పరిశోధనలు చూస్తే కథాశిల్పం విమర్శన గ్రంథం వల్లంపాటి వెంకట సుబ్బయ్య, తెలుగు కథానిక స్వరూప స్వభావాలు పోరంకి దక్షిణమూర్తి, పాలగుమ్మి పద్మరాజు కథానికలు ఒక పరిశీలన ఎం సామ్రాజ్యలక్ష్మి, అలాగే కథన రంగం వెడిగిరి రాంబాబు, తెలుగులో స కథా సాహిత్యం పంతొమ్మిది వందల అరవై నాలుగు సి విజయలక్ష్మి, తెలుగు కథానిక అవతరణ విషయాలు సిహెచ్ శారద. ఇంకా మరో సాహితీ ప్రక్రియ గల్పిక. దీని గల్పిక పరిచయం నిర్వచనాలు మనం ఒకసారి ఇది కూడా చూద్దాం. ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల తెలుగులోకి జనించిన వచన సాహిత్య ప్రక్రియలో గల్పిక ఒకటి. గల్పిక పరిణామంలో కథానిక కంటే చిన్నది. గల్పికలో విమర్శనం ప్రధానం. గల్పికలో సంఘటనలు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. మానవ జీవితంలోని ఒడిదుడుగుల్ని చిత్రించేది కథానిక అయితే, ఒక వ్యక్తిని కానీ ఒక వ్యవస్థను కానీ అవహేళన చేసేది కాల్పనిక. కథానిక సర్వజననీయమైతే గల్పిక వైయుక్తమైనది. గల్పికలో అనుభూతి చిత్రణ కంటే అనుభవ ప్రకటన, భావదృష్టికి రచయితలు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. విమర్శ, హేళన, వ్యంగ్యం ద్వారా సాధించడం కూడా గల్పికలో మనం చూడవచ్చు. ఒక వ్యక్తి అనుభవంలోని ఒక దశ కానీ, ఒక సంస్థ పరిణామ క్రమంలోని ఒక విశేషం కానీ గల్పికలో ప్రధాన వస్తువు. వ్యక్తిని కానీ వ్యవస్థను కానీ విమర్శించడం గల్పికలో సర్వసాధారణం. పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో త్రిపురనేని గోపిచంద్, కొడవగంటి కుటుంబరావు గల్పికలు రాసి మిక్కిలి ప్రసిద్ధికెక్కిందారు. తెలుగులో గల్పిక ప్రక్రియలు ఆద్యుడు కొడవగంటి కుటుంబరావు. కొడవగంటి కుటుంబరావు రాసిన గల్పికలు యువపత్రికలో ప్రచురింపబడ్డాయి. గల్పిక రచయితల్లో సుప్రసిద్ధుడైన భావకవి అడవి బాపిరాజు. ఇటీవల మినీ కథలు గల పత్రికలో ప్రచురితమవుతున్న వాటిలో కూడా కాల్పనిక లక్షణాలు కనిపిస్తున్నాయి. మరి గల్పిక రచయితలు వారిని గురించి కొడవగంటి కుటుంబరావు అంపకాలు, కీర్తికాముడు, పందికొక్కులు, మాయాపురం, ఎన్నికల ప్రచారం, సర్వరోగ నివారణ, దెయ్యం. మొక్కపాటి నరసింహశాస్త్రి పీలక, రావిశాస్త్రి బాకీ కథలు ఆరు చిత్రాలు, చింత దీక్షితులు మబ్బులు బుట్టలు, జాతకము ఎవరు మంచివారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి చెంగల్వ రంగవల్లి వనమాలి, అడవి బాపిరాజు అంజలి శశికళ, పివి సుబ్బారావు దేశద్రోహి కథ సంకలనంలో కొన్ని కల్పికలు ఉన్నాయి. అక్కిరాజు రమాపతిరావు బూటుకాలు గూడు విడిచిన గోరువంక. ఏ ఫ్రెండ్స్, మరి సాహితీ ప్రక్రియలో కల్పనిక మరియు కథ కథనిక ప్రక్రియల గురించి మనం నేర్చుకున్నాం. నా వీడియోను ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.